Followers, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్టయితే ఇప్పుడు రాబోతున్నట్టు మోస్ట్ అవైటెడ్ మూవీస్ అన్నింటిలో అయితే అఖండ టూ ఏదైతే ఉందో శివతాండవం మూవీ. సో శివతాండవం కంప్లీట్లీ మన బాలయ్య బాబు గారి లీడర్లో వచ్చినట్టు, బాలయ్య బాబు గారు బోయ బోయపాటి గారి కాంబినేషన్ వచ్చినటువంటి ఫోర్త్ మూవీ అయినటువంటి అఖండ తాండవం అనేది మనకి రిలీజ్ డేట్ అనేది లాక్ చేసుకుని, అలాగే ఈ మూవీ ప్రమోషన్స్ ఎంతవరకు వచ్చింది, ఈ మూవీలో ఎటువంటి క్యారెక్టరైజేషన్ మనం హైలైట్ చేస్తున్నాం, అండ్ అలాగే ఏ విధంగా ఈ మూవీని ఆన్ స్క్రీన్ మీద మనం చూడబోతున్నాం అనే డీటెయిల్స్ అన్ని రోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో ఈ డీటెయిల్స్ అన్ని విన్న తర్వాత ఆల్మోస్ట్ అఖండ మీద ఎక్స్పెక్టేషన్స్ లేని వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అఖండ మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెంచేసుకుంటారు. సో ఆ విధంగా అయితే ఈ అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. సో కంప్లీట్గా మాట్లాడుకుందాం, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కంప్లీట్లీ మన వీడియోకి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ సెక్షన్ మాత్రం కామెంట్ చేయకుండా మర్చిపోకండి. అండ్ అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకున్న లింక్ కావాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతాయి. సో మెయిన్లీ భయ్యా ఈ యొక్క మూవీ అనేది ఫస్ట్ రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుంది అంటే డిసెంబర్ ఫిఫ్త్ మూవీ అనేది మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్లోనే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. సో కంప్లీట్లీ అఖండ మూవీ ఎప్పుడైతే మనకి డిసెంబర్లోనే రిలీజ్ అయింది, మళ్ళీ తిరిగి అదే డేట్ మనకి అఖండ టూ తాండవం కూడా అయితే మనకి డిసెంబర్ ఫిఫ్త్ మూవీ టీమ్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కానీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కానీ ఓవరాల్ మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది భయ్య. సో జస్ట్ కొంచెం డబ్బింగ్ అయితే పెండింగ్ ఉందంట. సో అది కూడా ఇప్పుడైతే హుషారుగా అయితే మనకి డబ్బింగ్ అయితే ఇచ్చేస్తున్నారంట. సో ఈ మూవీలో మనం బాలయ్య బాబు గారిని డ్యూయల్ రోల్లో చూస్తామా, అండ్ అలాగే వన్కి ఇది సీక్వెల్గా వస్తుంది కాబట్టి కంటిన్యూషన్ పార్ట్ అవుతుందా అనే డీటెయిల్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీలో మనకి రిలీజ్ అయినటువంటి టీజర్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కడో మంచు కొండల్లో మన అఘోరా గెటప్ అనేది హైలైట్ చేస్తా చూపిస్తున్నారు. సో ఈ దుష్ట శక్తులు ఈ విధంగా పోతున్నారు. బట్ అంత లెవెల్ అయితే మనకి ఆన్ స్క్రీన్స్ మీద మనం చూడలేము, ఎందుకంటే కొన్ని సెట్ అయిన సీన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి వరకు ఫైట్ సీక్వెన్స్ చూస్తాం తప్ప, సో ఈ ఎలివేషన్ కోసం రిలీజ్ చేసినటువంటి టీజరే తప్ప అంతకుమించి మూవీలో ఆన్ స్క్రీన్స్ మీద ఈ టీజర్లో కనిపించినటువంటి అన్ని పాయింట్స్ అంటే మనం ఆన్ స్క్రీన్స్ మీద చూడడం. సో మీరు కొన్ని క్వశ్చన్స్ అడగవచ్చు నన్ను, ఆన్ స్క్రీన్స్ మీద చూడకుండా పోతే టీజర్లు ఎందుకు ఇన్బిల్డ్ చేశారని చెప్పి. సో ప్రీవియస్ రిలీజ్ చేసిన సినిమాస్లో కూడా కొన్ని టీజర్స్ అనేవి కొంచెం హైప్ క్రియేట్ చేయడానికి రిలీజ్ చేసే టీజర్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్పైడర్ మూవీకి సంబంధించిన టీజర్ చూసుకున్నట్లయితే ఒక స్పైడర్ అనేది మనకి మహేష్ బాబు గారికి ఎక్కడ దాకా ఎక్కి హైలైట్ చేస్తుంది. బట్ ఆ సీన్ ఉంటుంది అనుకున్నాను, బట్ ఆ సీనే లేదు ఓవరాల్ మూవీలో చూసుకున్నట్లయితే. సో ఆ విధంగా అనేది ఈ కంప్లీట్లీ అఖండ తాండవం రిలీజ్ అయిన టీజర్ కూడా అయితే హైప్ క్రియేట్ చేయడానికి రిలీజ్ చేశారు తప్ప ఇన్బుల్ట్ అనేది మనకి ఇందులో ఓవర్ ఎక్సైటెడ్మెంట్ అయితే టీజర్ అనేది లేదు. బట్ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీలో మనకి బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్లో రాబోతున్నారు, ఎందుకంటే బోయపాటి గారు ఉన్నారు కాబట్టి. And mass action fight sequence అనేవి more than five fight sequence కన్నా ఎక్కువ ఉన్నాయంటే, అంటే more than five fight sequences అనేవి మెజారిటీ అయితే ఈ యొక్క మూవీలో ఉండడం జరిగింది. So easy to easy four to five songs అనేది ఈ మూవీలో ఉండడం జరిగింది. బట్ ఓవరాల్ ఈ స్టోరీ లైన్ చూసుకున్నట్లయితే మనం ప్రీవియస్లీ చాలా వీడియోస్లో చెప్పుకోవడం జరిగింది. ఇన్ కేస్ ఒక అఘోరా సొసైటీకి మంచి చేయాలనుకుంటే ఏ వేలో వెళ్ళొచ్చు, ఇన్ కేస్ అఘోరా అసెంబ్లీలో అడుగుపెట్టి అసెంబ్లీ వైపు తిప్ అసెంబ్లీని తన వైపు తిప్పుకొని రూలించాలంటే మాత్రం ఏ విధంగా ఎంతవరకు దూరం వెళ్తాడు. అండ్ అలాగే ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీ అనేది కంప్లీట్లీ బాలకృష్ణ గారి వాయిస్ ఓవర్ కానివ్వండి, డైలాగ్ డెలివరీ కానివ్వండి, మాస్ ఎలివేషన్ సీన్స్ కానివ్వండి, ఫైట్ సీక్వెన్స్ కానివ్వండి, వీటి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది తప్ప హెవీలీ మనం మైథాలజీ ఈ కాన్సెప్ట్ అనేది అసలు కలవదు. ఎందుకంటే నేను చెప్పేది బోయపాటి గారి కాంబినేషన్లో వస్తుంది కాబట్టి. సో ఓవరాల్ ఈ ఎలివేషన్, మాస్ ఎలివేషన్ డ్రామా అనేది మనం ఆన్ స్క్రీన్స్ మీద మనం డిసెంబర్ ఫిఫ్త్ అని చూడబోతున్నాం. సో అందుకే పర్టికులర్లీ ఊగొచ్చు కొత్త జై బాలయ్య అని చెప్పి తమ్ముళ్ళకి అయితే మనం పెట్టడం జరిగింది. కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఈ అప్డేట్స్ అనేవి నాకైతే బాగా ఇంప్రెస్ చేసే భయ్యా. ఎందుకంటే ఆన్ స్క్రీన్స్ మీద అఘోరా గెటప్ని మనం ఆన్ స్క్రీన్స్ మీద చూడబోతున్నాం, అది కూడా తమన్ గారు కొట్టిన బీజిఎం తోటి. అండ్ వన్ ఎంతవరకు బీజిఎం హైలైట్ అయిందో మనందరికీ తెలుసు. సో ఇంకా చూసుకున్నట్లయితే ఈ మూవీకి సంబంధించిన స్టోరీ లైన్ మీద రూమర్స్ మీద రూమర్స్ మీద రూమర్స్ వస్తున్నాయి. సో ఈ రూమర్స్ ఏంది భయ్యా అసలు ఈ ప్రీవియస్ లైన్ ఇప్పటిదాకా వినలేదంటే దీనికి సంబంధించి కంప్లీట్ ప్లేలిస్ట్ కూడా మన ఛానల్లో రెడీ చేయడం జరిగింది. సో ఆ ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది కంప్లీట్ అఖండకు సంబంధించిన అప్డేట్స్ అన్ని. సో ఒకసారి చూడకపోతే ఆ ప్లేలిస్ట్ని విజిట్ చేసినట్లయితే మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ అలాగే రిలీజ్ అవుతున్నట్టు మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కానీ, ట్రైలర్స్ రివ్యూస్ కానీ, టీజర్స్ రివ్యూస్ కానీ, ఇంక్లూడింగ్ పోస్టర్ రూమర్స్తో కలిపి మన ఛానల్లో తప్పకుండా వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, షార్ట్ కాల్ లైక్ చేసుకుని, కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకున్నారో జెన్యూన్గా కామెంట్ చేసింది దీని గురించి.